Hi viewers, welcome to 46acres.com. నేను మీ యాంకర్ తేజు. ఇవాళ మరొక సరికొత్త Gated Community ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది తెలుసుకోవాలంటున్నారా? ఇది మనకి బహదూర్పల్లిలో ఉంది. అంటే కొంపల్లికి జస్ట్ 6 to 7 kilometres డిస్టెన్స్లో ఉంది. అలానే గండి మైసమ్మకి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మరి ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సో ఈ ప్రాజెక్ట్లో మనకి 2 BHK and 3 BHK flats ఉన్నాయి. సో ఇది ఒక రెడీ టు మూవ్ ప్రాజెక్ట్, అంటే కంప్లీట్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. సో ఇందులో కంప్లీట్గా మనకి 6 బ్లాక్స్ ఉన్నాయి. అన్ని బ్లాక్స్ కూడా దాదాపు హ్యాండ్ ఓవర్ అయిపోయి ఓన్లీ 30% ఫ్లాట్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి ఈ 30% ఫ్లాట్స్ గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ఇందులో మనకి కంప్లీట్గా 2 BHKs and 3 BHKs ఉన్నాయి. 2 BHKs మనకి దగ్గర దగ్గర 1200 స్క్వేర్ ఫీట్ సైజ్లో ఉన్నాయి. అండ్ అలానే 3 BHKs వచ్చేసరికి మనకి 1500 నుంచి దగ్గర దగ్గర 2100 స్క్వేర్ ఫీట్ వరకు ఉన్నాయి. సో వీటి ప్రైస్ రేంజెస్లోకి వెళ్ళిపోతే మనకి 2 BHKs 70 to 75 lakhs మధ్యలో ఉన్నాయి. అండ్ అలానే 3 BHKs వచ్చి మనకి 1 క్రోర్ నుంచి 1.2 క్రోర్ వరకు ఉన్నాయి. సో చూసారు కదండి, సో ఇది ఒక ప్రైమ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. సో మెయిన్ రోడ్కి ఆనుకొని ఉన్న ఈ Gated Community ప్రాజెక్ట్. సో ఇందులో మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కూడా మనకి 2 BHKs and 3 BHKs అవైలబుల్గా ఉన్నాయి. సో అమ్యూనిటీస్కి వచ్చేసరికి మనకి ఇక్కడ క్లబ్ హౌస్ కూడా ఉంది. సో క్లబ్ హౌస్ దగ్గర దగ్గర 20,000 స్క్వేర్ ఫీట్లో G+3 built-up ఏరియాలో క్లబ్ హౌస్ అనేది ఉంది. అండ్ చిల్డ్రన్స్ పార్క్ ఏరియా ఉంది అండ్ స్విమ్మింగ్ పూల్ ఉంది. అలానే సూపర్ మార్కెట్ సో ఆల్రెడీ వచ్చేసింది. నేను చెప్పాను కదండి already ready to move project అని. సో సూపర్ మార్కెట్ కూడా ఆల్రెడీ ఉంది ఇక్కడ మనకి. అండ్ క్లినిక్ కానీ, జిమ్ కానీ, సెలూన్, స్పా, పార్లర్, సో ఇలాంటి ఎన్నో రకరకాల అమ్యూనిటీస్తో ఇది ఆల్రెడీ నిండి ఉంది. సో ఆల్రెడీ కంప్లీటెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ కూడా బ్లాక్స్ ఆల్రెడీ 3 టవర్స్లో మనకు ఆల్రెడీ ఫ్యామిలీస్ అనేది వచ్చేసాయి. And rest of the towers కూడా మనకి హ్యాండ్ ఓవర్కి సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ కీస్ అనేది ఇచ్చేయడం జరిగింది. అండ్ ఓన్లీ 30% ఫ్లాట్స్ మాత్రమే ఇప్పుడు మనకి అవైలబుల్గా ఉన్నాయి. మరి మీరు కూడా ఒక ప్రైమ్ ఏరియాలో బహదూర్పల్లి లాంటి area which is very close to Kompally, ఈ ఏరియాలో ఒక మంచి Gated Community ఫ్లాట్ 2 BHK కానీ 3 BHK కానీ చూడాలనుకుంటే మాత్రం ఇది మీకు బెస్ట్ ఫ్లాట్ అని చెప్పుకోవచ్చు. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అతి చేరువలో ఉన్న ఈ 2 BHKs కూడా మీరు సొంతం చేసుకోవచ్చు just at a price of 70 to 75 lakhs. And 3 BHKs వచ్చి మనకి 1 క్రోర్ నుంచి 1.2 క్రోర్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ చుట్టుపక్కల అట్రాక్షన్స్ మనం చూసుకున్నట్లయితే so multi speciality hospitals, Mallareddy hospital ఉంది, అలానే చాలా హాస్పిటల్స్, SLG hospital ఉంది. ఇవన్నీ కూడా within distance of 6 to 7 kilometres రేంజ్లోనే మనకు ఉన్నాయి. అండ్ స్కూల్స్ మనం చూసుకుంటే టాప్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నీ కూడా దీని దగ్గరలోనే ఉన్నాయి. So Oakridge international school, Delhi public school, Silver Oaks international school, ఇలాంటి ఎన్నో స్కూల్స్ అండ్ ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా అతి చేరువలో ఉన్నాయి. సో IT companies మనం చూసుకున్నట్లయితే మనకి Tech Mahindra company and Kandlakoya IT park ఇవన్నీ కూడా చాలా చేరువలోనే ఈ ప్రాజెక్ట్కి దగ్గరలో ఉన్నాయి.
And so colleges, top international schools కానీ హాస్పిటల్స్, ఇంజనీరింగ్ కాలేజెస్ ఇవన్నీ కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి. మల్లారెడ్డి యూనివర్సిటీ కూడా just very close to this project ఉంది. సో ఇలాంటి మేజర్ లొకేషన్ అట్రాక్షన్స్ అన్నీ కూడా ఈ ప్రాజెక్ట్కి అతి చేరువలో ఉన్నాయి. మరి అన్నీ కూడా దగ్గరలో ఉండి అనుకూలంగా సో మెయిన్ రోడ్కి ఆనుకొని ఉన్న ఈ ప్రాజెక్ట్లో అఫోర్డబుల్ ప్రైస్లో మీరు కనుక 2 BHK 3 BHK తీసుకోవాలనుకుంటే మాత్రం ఇది ఒక బెస్ట్ ప్రాజెక్ట్ అని మీకు చెప్పొచ్చు. అండ్ మరిన్ని డీటెయిల్స్ ఈ ప్రాజెక్ట్ గురించి తెలుసుకోవాలనుకున్నారా, then కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి, 46acres.comని కాంటాక్ట్ అవ్వండి. Thank you.